andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. అయితే కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు వైఎస్ఆర్సీపీ పార్టీకి. 11 మంది అసెంబ్లీలో గెలవడం పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక సవాల్గా మారిన ఫలితాలు వెలుగులోకి వచ్చిన అనంతరం ఎక్కడ తగ్గేదే లేదంటూ వైఎస్ jagan దూకుడుతోనే ముందుకెళ్తున్నారు. వాస్తవానికి క్యాడర్ను ఇప్పుడు బలోపేతం చేస్తూ తనదైన రాబోయే కాలంలో 5 ఏళ్లలో తాను ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అనే దానిపై ఆల్రెడీ jagan ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిసైడ్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక andhra pradesh మాజీ ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఢిల్లీ పర్యటనకు సిద్ధమయ్యేనట్టుగా సమాచారం అందుతుంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి అపాయింట్మెంట్ తీసుకున్న అనంతరం అపాయింట్మెంట్ ఖరారైన మరుక్షణమే హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే ఢిల్లీకి చకాచకా వెళ్ళేది, మరి ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి ఏం చేస్తాడు అని అంతా అనుకుండొచ్చు. కానీ ఇక్కడ అసలు సినిమా మొదలవుతుంది. andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలను మొదలు చేసే ముందే ఢిల్లీ పర్యటన ముగించుకోవాలి అని jagan డిసైడ్ అయినట్టుగా సమాచారం అందుతుంది. కీలక మోదీ గారితో శుభాకాంక్షలు తెలుపుతారు. మొదట మూడోసారి దేశ ప్రధానిగా ఎన్నికైనందుకు ప్రధానిగా మోదీ గారికి అభినందనలు తెలియజేస్తారు. అభినందనలు తెలియజేసిన అనంతరం కొద్దిసేపు ఖచ్చితంగా సమయం అడుగుతారు. ఒక్క 15 నిమిషాలు సమయం ఇచ్చినా చాలు. జగన్మోహన్ రెడ్డి గారు తాను రాబోయే కాలంలో ఏం చేయాలనుకుంటున్నారు, తన ఎన్డీఏ కూటమిలోకి డైరెక్ట్గా రమ్మని వాళ్ళు ఆహ్వానిస్తున్నప్పటికీ jagan మాత్రం దానికి ససేమిరా అంటున్నాడు. ఓవైపున కాంగ్రెస్కు సంబంధించిన ఇండియా కూటమి సైతం ఇప్పుడు jagan రాక కోసం ఎదురు చూస్తున్నారు. గెలుపు లేదు కదా, ఓడిపోయాడు కదా అన్నట్టు ఉండదు రాజకీయం ఎప్పుడు కూడా. రాబోయే నెక్స్ట్ టర్మ్ ఎలా అనేది ఆలోచన అంతా ఉంటుంది. గెలిచాం, నిలదొక్కుంటున్నాం, కానీ రాబోయే ఒడిదొడుకులను ఎలా ఎదుర్కోవాలి అనే దానిపైనే ఇటు ఇండియా కూటమి అయినా ఇటు ఎన్డీఏ కూటమి అయినా ఇద్దరు కూడా చేయాల్సిందే. ముందుగా బీజేపీకి ఆశించిన సీట్లు రాలేదు. అందుకు మూలంగా chandrababu, జేడీయూ లాంటి వాళ్ళతో జతగట్టి వీళ్ళు ఓకే అన్నాకే వీళ్ళందరి ఎంపీల మద్దతుతో కూటమి జై కొట్టారు. అల్టిమేట్గా ఆ మద్దతుతోనే ఎన్డీఏ అధికారంలోకి రావడం జరిగింది. ఏదైనా చిన్న తేడా జరిగిన ఎంపీలను కనుక ఇప్పుడు పెంచుకోకపోతే మోదీకి చాలా ఇబ్బంది వస్తుందని గ్రహించి దేశవ్యాప్తంగా ఇతర ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఎంపీలను ఆల్రెడీ వాళ్ళ మీద కేసులు ఎక్కడెక్కడ ఉన్నాయి, కేసులు ఉంటే ఎలా వాళ్ళను లొంగదీర్చుకోవాలి అనే దానిపైనే ఆల్రెడీ ప్రధాని మోదీ టీం అంతా కూడా అలర్ట్ అయిపోయారు. వాళ్ళతో వేగంగా వాళ్ళ వైపు అడుగులు వేస్తున్నారు. రాబోయే 5 ఏళ్ల కాలంలో చాలా వరకు ఊహించనివి జరుగుతుంటాయి. కావున ప్రస్తుతం అధికారం లేదు కదా అని పక్కన పెట్టేందుకు లేదు కాబట్టి మోదీ గారు ఖచ్చితంగా jagan అపాయింట్మెంట్ ఇస్తారని, అపాయింట్మెంట్ ఇవ్వడమే కాదు జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలంగా వెనకాల నుంచి కూడా మద్దతు ఉంటుంది. రాజకీయాల్లో ఎప్పుడు కూడా ముందు కోణం వెనక్క కోణం రెండు కోణాలు అనేది ఉంటాయి. chandrababu నాయుడు గారు chandrababu Naidu గారు సైతం ఎన్డీఏతో జతగట్టి ఉన్నప్పటికీ ఇండియా కూటమిలో కూడా చక్రం తిప్పే ఆలోచనలు chandrababu ఎప్పుడూ చేస్తుంటారు. ఎప్పుడు ఎలాంటి పొజిషన్స్ వస్తాయో తెలియదు కాబట్టి జాగ్రత్తగా రాజకీయాలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం వైఎస్ jagan కు ఆంధ్ర రాష్ట్రంలో గడ్డు పరిస్థితులు ఉన్నాయి. అదృష్టం ఏంటంటే కేంద్రంలో ఎన్డీఏనే మళ్ళీ అధికారంలోకి రావడం jagan కు కలిసి వచ్చిన వేళ. ఖచ్చితంగా jagan ను కేసుల గురించి కానీ ఇతరితర అంశాల గురించి కానీ టచ్ చేసేదానికి పోబోరు. అలా పోకుండా ఉండేందుకు రాజ్యసభలో ఆల్రెడీ 11 మంది రాజ్యసభ సభ్యులు ysrcpparty కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. టీడీపీకి కేవలం రాజ్యసభలో ఒక్క సీటు మాత్రమే ఉంది. ఎటు చూసినా రాజ్యసభలో పోటీ వైసీపీ jagan కే ఉంటుంది తప్ప chandrababu ఇక్కడ ఏమీ చేయలేరు. అలాగని కేంద్రంలో ఏ బిల్ పాస్ కావాలన్నా ఇదిగో ఈ రాజ్యసభ ఎంపీలు తీర్పు చాలా ముఖ్యం, వీళ్ళ ఆమోదం కూడా చాలా ముఖ్యం. కట్టుదిట్టమైన పరిస్థితులు రాబోయే కాలంలో ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో అందరికీ అందరూ కావాలి. chandrababuకు మోదీ కావాలి, మోదీకి chandrababu jagan కావాలి, ఇండియా కూటమికి jagan chandrababu కావాలి. ఇలా అనాలిసిస్లు కాదు, ప్రాక్టికల్గా ఆలోచిస్తే అందరికీ కావాల్సింది ఏంటంటే రాజకీయంగా ఒక మనగడ. రాజకీయ మనగడ కోసం ఒక ప్రయత్నం చేస్తూనే కక్షపూరితమైన చర్యలకు పోము పోము అని చెబుతూనే కూటమికి సంబంధించిన అధినేత chandrababu నాయుడు గారు ఆల్రెడీ సృష్టిస్తున్నారు, ఆల్రెడీ ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు మొదలెట్టారు. మరి ఇది రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందో తెలియదు. మరి పైనుంచి కేంద్రం మద్దతు ఉంటేనే, పైనుంచి కేంద్రం బలమైన అడుగులు వేయిస్తే గనక ఏమీ చేయలేం. కానీ కేంద్రం గనక jagan కే మద్దతుగా ఉండి ప్రతినిత్యం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా బ్యాక్గ్రౌండ్లో ఉంటే గనక అది chandrababuకు ఒక కీలక షాకింగ్ పరిణామమే. ఇక అప్పుడు కేంద్రం దాకా పోకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక కుంభకోణాన్ని తెరలేపి అందులో jaganను ముద్దాయిగా చూపి అరెస్టు కూడా చేయవచ్చు, జైలుకు కూడా పంపవచ్చు. ఏదేమైనా అరెస్టులు జైలు అంటేనే సామాన్యులు నవ్వుకుంటున్నారు. ఎవరు జైలుకెళ్తే వాళ్ళు సీఎం అవ్వడం చూస్తున్న తరుణంలో జైలుకెళ్తే మరీ మంచిది అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా తాజాగా jagan ఢిల్లీ పర్యటన ముగించుకున్న అనంతరమే చాలా వేగమైన అడుగులు వేస్తారు రాష్ట్ర వ్యాప్తంగా అనేది మాత్రం కీలక సందేశం అందుతోంది. చూడాలి మరి.